Welcome to Oneindia Telugu. A P Deputy C M Pawan Kalyan అయితే ఏపీ ప్రజల గురించి బాగా ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ప్రజెంట్గా చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఏపీ తీర ప్రాంతమైన కర్ణాటక బార్డర్లో ఉన్న చిత్తూరు జిల్లా కానీ, మన్యం జిల్లా కానీ, అలాగే కడప, కర్నూలు విషయానికి వస్తే మాత్రం అక్కడ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న అడవుల నుంచి భారీ ఎత్తున ఏనుగులు వచ్చి ఈ ఏపీలో ఉన్న పంట పొలాలను అలాగే ఊళ్ళో ఉన్న ప్రజలను అయితే తీవ్ర భయాందోళనకు గురి చేసిన విషయం తెలిసిందే. సో ఇదివరకైతే చాలా వరకు అక్కడ ఉన్న ప్రజలైతే అధికారులకు చాలా వరకు సందేశాలు ఇచ్చినా కూడా ఎలాంటి స్పందన లేదు. సో వీటిపైన అయితే ఇప్పుడు ప్రత్యేకంగా అయితే పవన్ కళ్యాణ్ అయితే ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనైనా Bengaluru లో పర్యటిస్తున్నారు. అక్కడ అటవీ శాఖ మంత్రి అయిన ఈశ్వర్ బి ఖంద్రేతో భేటీ అయ్యారు. సో ఆయనతో సుదీర్ఘంగా చర్చించి Bengaluru లో ఉన్న కుమ్కి ఏనుగులను కొన్ని ఏపీకి తరలించాలని కూడా ఆయన సూచించినట్లుగా తెలుస్తుంది. సో కుమ్కి ఏనుగులు ఏంటంటే ప్రజెంట్గా ఉన్న అడవుల్లో అడవి ఏనుగులను సమత సతమతం చేస్తందుకు కానీ, అలాగే అడవు అడవి ఏనుగులు ఎప్పుడైతే ఊళ్ళలోకి వచ్చి పంట పొలాలను నాశనం చేస్తాయో, అలాగే ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న నేపథ్యంలో కూడా వాటిని తిరిగి అడవిలోకి పంపించేందుకు ఈ కుమ్కి ఏనుగులు అయితే వినియోగిస్తున్నట్టు తెలుస్తుంది. సో కుమ్కి ఏనుగులు ఇదివరకే దానికి ట్రైనింగ్ ఇచ్చి అడవి ఏనుగులను ఎలా కంట్రోల్ చేయాలి, వాటిని మళ్ళీ అడవిలోకి ఎలా పంపాలంటూ కూడా వాటికి ట్రైనింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో ప్రజెంట్గా చూసుకుంటే మాత్రము దేశంలో ఇప్పుడు కుమ్కి ఏనుగులు అయితే ఓన్లీ Bengaluru లో ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ అయితే Bengaluru వెళ్ళి అక్కడ అటవీ శాఖ మంత్రితో భేటీ అయి కూడా ఇప్పుడు రాష్ట్రానికి కుమ్కి ఏనుగులను తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో ఒకవేళ రాష్ట్రానికి ఈ చర్చలు అయితే విఫలం సఫలమై కుమ్కి ఏనుగులు రాష్ట్రానికి వస్తే మాత్రం ఖచ్చితంగా రైతులకు అడవి ఏనుగుల నుంచి బాధ తీరుతున్నట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇది రాష్ట్రానికి ఒక మంచి నిర్ణయం అని తెలుస్తుంది.